Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియోలో చూపించే రెసిపీ పొన్నగంట ఆకుకూరతో కర్రీ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. పొన్నగంట ఆకుకూరని టమాటాతో కలిపి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ పొన్నగంట ఆకుకూరని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. దీనికి ముందుగా రెండు కట్టల పొన్నగంట ఆకుకూరని తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది ఆకు చాలా మందంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఫస్ట్ మనం ఉడకబెట్టుకోవాలి పొన్నగంట ఆకుకూరని. దీంట్లో దీన్ని ఒక కళాయిలో వేసుకొని దీనికి కొంచెం వాటరు అలాగే కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మొత్తాన్ని కూడా చక్కగా ఉడకనించుకోవాలండి. ఒక five to ten minutes medium flame మీదే దీన్ని ఉడకనించుకోవాలి. ఆకు చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇది ఉడికిన తర్వాతకి తర్వాతకి మనం టమాటాలు యాడ్ చేసుకొని మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి పోపు దినుసులు వేసి ఇప్పుడు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ వేసి మొత్తాన్ని ఒకసారి కలయి తిప్పుకోవాలండి. మొత్తం మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకొని దీనికి ఒక పావు కేజీ టమాటాలను తీసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలను తీసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ రాగానే చక్కగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా పసుపు యాడ్ చేయాలండి. దీంట్లో ఇప్పుడు ఉప్పు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ పొన్నగంట ఆకుకూరలో వేసాము. మొత్తం ఆకుకూర మొత్తం దీంట్లో యాడ్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు ఉందో లేదో లేకపోతే వేసుకోండి, ఉంటే పర్వాలేదు. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టుకున్న పొన్నగంట ఆకుకూరను వేసుకోవాలండి. టమాటా ముక్కలు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాతకి ఇలా పొన్నగంట ఆకు వేసుకోవాలి. ఇది మొత్తాన్ని ఒకసారి కలిగి తిప్పుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కల తిప్పుకోవాలి. మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉంచుకుంటే సరిపోతుందండి. అంతే. ఇప్పుడు దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు ధనియా పౌడర్ వేసుకొని మొత్తాన్ని మళ్ళీసారి తిప్పుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పొన్నగంట ఆకు టమాటా కూర రెసిపీ తయారైపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇది చాలా హెల్త్కి మంచిదండి. పొన్నగంట ఆకుకూరలో విటమిన్ ఏ అలాగే కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి చూపుకి చాలా మంచిది. అలాగే ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి ఈ పొన్నగంట ఆకుకూరతో. పల్లెటూరులో అయితే చాలా బాగా దొరుకుతుంది. సో ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe, share my channel. Thank you.